Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం. మరి అనేక ఆధ్యాత్మికమైన విషయాలు కూడా తెలుసుకుంటున్నాం. మరి శివరాత్రి రోజు శివుణ్ణి ఏ రకంగా ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మనం ఎలాంటి ఫలితాల్ని పొందుతామో ఈరోజు తెలుసుకుందాం. శివరాత్రి రోజైనా చక్కగా ఏ సోమవారం రోజైనా ఎప్పుడైనా శివుణ్ణి ఏ ఏ పదార్థాలతో మనం అభిషేకిస్తే మరి ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. శివుణ్ణి చక్కగా మంచినీటితో అభిషేకిస్తే, నీటితో శివాభిషేకం చేసినట్టయితే ధనధాన్య సమృద్ధి అట. ధనధాన్యాలన్నీ కూడా మనకి సమృద్ధిగా లభిస్తాయట. శివుణ్ణి ఆవు పాలతో అభిషేకం చేస్తే సకల సంపదలు వచ్చి చేరి పడతాయట. మరి ఆవు పాలతో, ఆవు పెరుగుతో, చాలా వరకు తేనెతో శివుణ్ణి అభిషేకం చేస్తే తేజోవంతమైన జీవితం లభిస్తుందట. మరి మహాశివుణ్ణి శివరాత్రి రోజు పసుపు నీళ్లతో అభిషేకం చేస్తే మంగళప్రదమైన వార్తలు వింటామట. పసుపు నీళ్లతో కేవలం శివుణ్ణి అభిషేకం చేసినట్టయితే మంగళప్రదమైన వార్తలు వింటామట. అలాగే అనారోగ్య సమస్యలు ఏమన్నా దూరం అవ్వాలంటే ఆవు పెరుగుతోటి, అలాగే చాలా వరకు కొబ్బరి బొండం నీళ్లతోనే శివుణ్ణి అభిషేకిస్తే అనారోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయట. మరి విభూతితో శివుణ్ణి అభిషేకిస్తే మృత్యు బాధలేవి కూడా దరి చేరవట. కాబట్టి ఆవు పాలతోని, పెరుగుతోని, అలాగే ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే మధురమైన మాటలు వింటామట. అలాగే పంచదార నీళ్లతో శివుణ్ణి అభిషేకిస్తే శివరాత్రి రోజు కూడా చక్కటి శుభవార్తలు వింటామట. అలాగే శుభవార్తలు, శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుందట మన గృహంలో. మరి ఇన్ని సత్ఫలితాలు ఉన్నాయి. శివుణ్ణి ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలో తెలుసుకున్నాం. మరి పళ్ళ రసాలతో, ద్రాక్ష రసంతో అభిషేకం చేసినా కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం ఉందట. కాబట్టి శివుణ్ణి అభిషేకిస్తే మన ఇంట్లో పారిజాత చెట్టు ఉన్నట్టేనట. కామధేను కూడా మన ఇంట్లో ఉన్నట్టేనట. ఎందుకంటే శివుడికి చెంబుడు నీళ్లతో అభిషేకం చేసి బిల్వదళ పత్రిని సమర్పిస్తే చాలట, మన ఇంట్లో కామధేనువు కానీ లేకపోతే పారిజాత చెట్టు మన ఇంట్లో ఉన్నట్టే అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ శివరాత్రి రోజు మీకు ఎప్పుడు వీలైతే శివరాత్రి రోజు ఈ రకంగా శివుణ్ణి అభిషేకించాలి. ఆ రకంగా ఎప్పుడు వీలైనా సోమవారం రోజు కానీ, మరి శివాభిషేకం ఆరుద్ర నక్షత్రం రోజు కానీ ఎప్పుడైనా కూడా శివాభిషేకం మీరు ఈ పదార్థాలతో చేసినట్టయితే చక్కటి సత్ఫలితాలను అందరూ కూడా పొందే అవకాశం ఉంటుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. దీనికి మీరు చేయవలసిందల్లా నా రైట్ సైడ్ ఉండే బటన్ని ప్రెస్ చేయండి, అక్కడ ఉన్న బెల్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవ్వడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా పడవు. మరి నేను చెప్పే పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వచ్చి చేరి పడుతూ ఉంటాయి. మరి సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్, వీక్షించండి Rajasudha ఛానల్.